ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ ఈ ఉదయకాల సమయంలో యేసుక్రీస్తు వారి ఉన్నతమైన శ్రేష్టమైన పూజింపదగిన నామం పేరిట హృదయపూర్వకంగా శుభాలు ప్రకటిస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జీవించిన కాలంలో ఆయన ఒక అద్భుతమైన మాట సెలవిచ్చారు. నేనే మార్గమును, సత్యమును, జీవమును అనే మాట యేసు ప్రభు సెలవివ్వడం ద్వారా మానవుడు కలిగి ఉన్న ప్రతి ప్రశ్నకు జవాబును యేసు ప్రభు ఇచ్చారు. యేసు ప్రభుని ఎందుకు అంగీకరించాలి, ఆయన దగ్గరికి మనం ఎందుకు రావాలి అంటే ఆయన మన ప్రతి ప్రశ్నకు సమాధానం అయి ఉన్నారు. మనకు మార్గమై ఉన్న దేవుడు, జీవమై ఉన్న దేవుడు, వెలుగై ఉన్న దేవుడు ఆయన. కాబట్టి ఆయన పాదాల దగ్గరికి మనం వచ్చినప్పుడు ప్రతి ప్రశ్నకు సమాధానాన్ని మనం పొందుకుంటున్నాం. బైబిల్ గ్రంథంలో ఎన్నో వాగ్దానాలు యేసుక్రీస్తు ప్రభువారిని అంగీకరించిన వారికి పొందుపరచబడి ఉన్నాయి. ఈ వాగ్దానాలన్నీ కూడా మనలను ఆధ్యాత్మికంగా బలపరచడానికి, క్రీస్తు రూపంలోనికి మనందరం మార్చబడి ఆయన చిత్తానుసారంగా నడవడానికి ఉపయోగపడే వాగ్దానాలు. ప్రతిరోజు ఒక వాగ్దానాన్ని ధ్యానం చేసే కృప దేవుడు మనకి ఇస్తున్నారు. అందును బట్టి సకల ఘనత, మహిమ, ప్రభావములు ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి చెల్లును గాక. ఈరోజు వాగ్దానం కోసం కనిపెడుతున్నారు కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచి అపోస్తుడైన పౌలు కొలస్సీ సంఘానికి రాసిన పత్రిక 2వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. Colossians chapter 2 and verse 3. దానిలో ఈ మాట ఇలా రాయబడింది: బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. In whom are hid all the treasures of wisdom and knowledge. పౌలు భక్తుడు యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించిన తర్వాత సంఘాలను బలపరచడానికి అద్భుతమైన ఉత్తరాలు రాశారు. 14 ఉత్తరాలు బైబిల్లో మనం చూస్తాం. నూతన నిబంధనలో అనేకమైన ఆధ్యాత్మిక సత్యాలను వివరించడానికి యేసుక్రీస్తు ప్రభువారు పౌలు మహాశయుని ఎన్నుకున్నారు. అన్యజనుల ఎదుట నా నామమును భరించడానికి నేను ఏర్పరచుకున్న సాధనము అని పౌలు గురించి చెప్పబడింది. అలాంటి గొప్ప దైవజనుడు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క సంఘానికి ఉత్తరాలు రాశారు. కొంతమంది వ్యక్తులకు కూడా ఆయన ఉత్తరాలు రాసినట్టుగా లేఖనాల్లో మనం చూస్తున్నాం. కొలస్సై అనే ప్రాంతంలో ఉన్న సంఘానికి ఆయన క్రీస్తు ప్రభు యొక్క దైవత్వాన్ని గురించిన వివరాలు రాస్తూ అద్భుతమైన విషయాలు పొందుపరుచుకుంటూ వచ్చారు. ఇక్కడ ఈ వచన భాగంలో మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభువులో ఏమున్నాయి? ఒక వ్యక్తి తన పాప జీవితాన్ని విడిచి, రోత జీవితాన్ని విడిచి, లోక సంబంధమైన ఆచారాలను విడిచి, పారంపర్యాచారాలను విడిచి యేసుక్రీస్తు ప్రభుని తన రక్షకునిగా, దేవునిగా అంగీకరించినప్పుడు ఆ వ్యక్తికి కలిగే ప్రయోజనం ఏంటి? ఈ రోజుల్లో చాలామంది అదే అడుగుతున్నారు కదా, యేసు ప్రభువుని అంగీకరించడం వలన మాకు కలిగే ప్రయోజనం ఏంటండి అని. ఒకసారి ఒక ఆమె మా తండ్రి గారి దగ్గరికి వచ్చి, అయ్యా నేను యేసు ప్రభువుని అంగీకరిస్తాను, చర్చ్కి వస్తాను, నాకేమన్నా అవసరాలు తీర్చబడతాయా అంటే కందిపప్పు, మినపప్పు, ఆ తర్వాత మంచి నూనె ఇలాంటివి ఏమన్నా నాకు ఇస్తే యేసు ప్రభువుని అంగీకరించేస్తాను అన్నట్టుగా మాట్లాడడం ప్రారంభించింది. మా తండ్రి గారు ఇచ్చిన ఆన్సర్ ఏంటో తెలుసా? అమ్మ, అవి దొరికే స్థలం కాదు ఇది. యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి కందిపప్పు కోసం, మినపప్పు కోసం, మంచి నూనె కోసం కాదు వచ్చారు. ఆయనలో ఉన్న శ్రేష్టమైన అనుభవాలు గ్రహించి, ఆయన దేవుడని గుర్తించి పాపక్షమాపణ నిమిత్తము, ఆత్మరక్షణ నిమిత్తము పరలోక రాజ్యాన్ని సంపాదించుకోవడానికి ప్రభు దగ్గరికి మనం రావాలి కానీ లోక సంబంధమైన విషయాల గురించి కాదు. అంటే దేవుడు మన భౌతిక అవసరాలు తీర్చడం నేను చెప్పట్లేదు, కానీ వాటి కోసమే ప్రభువును వెంబడిస్తే లోకంలో ఉన్న వారందరికన్నా దౌర్భాగ్యులు అని పౌలు మహాశయుడు తన పత్రికలో రాశాడు. యేసుక్రీస్తు ప్రభుని ఒక వ్యక్తి తన హృదయంలో చేర్చుకోవడం ద్వారా అతనికి కలిగే ప్రయోజనం ఏంటి అంటే, బుద్ధి మరియు జ్ఞానము సర్వ సంపదలు ఆయన యందు గుప్తమై ఉన్నవి. ఆయన యందే అనే మాట అక్కడ యేసుక్రీస్తు ప్రభువులో మాత్రమే అనే మాట అక్కడ స్పష్టంగా పౌలు గారు రాశారు. ఆయన యందే అనే మాట వాడడంలో ఆ ఉద్దేశం అదే. ట్రెజర్స్ అనే ఇంగ్లీష్ పదం తెసరోస్ అనే గ్రీకు పదంలోంచి వచ్చింది. దాని అర్థం ఏంటంటే డిపాజిట్స్ లేదా వెల్త్, ఆస్తి, స్వాస్యము గుప్తమై ఉన్నది. ప్రతి దేశానికి ఎంతో కొంత బంగారం నిల్వలు ఉంటాయి. బంగారు నిల్వల్ని ఆయా దేశంలో కొన్ని కొన్ని ప్రాంతాల్లో పొందుపరుస్తారు. ఎకనామిక్స్ చదువుకున్న వాళ్ళకి ఈ విషయాలని బాగా తెలుసు. దాన్ని బట్టే దేశం యొక్క అభివృద్ధి కావచ్చు, ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ ఇవన్నీ కూడా క్యాల్కులేట్ చేసిన తర్వాత దేశం యొక్క ఆర్థిక అభివృద్ధిని కౌంట్ చేస్తూ ఉంటారు. నిల్వలు ఉంటాయి, అక్కడ దాచిపెడుతూ ఉంటారు, అవసరం వచ్చినప్పుడు వాటిని తీసుకొస్తూ ఉంటారు కదా. యేసుక్రీస్తు ప్రభువులో ఏ సంపదలు ఉన్నాయి? సర్వ సంపదలు ఆయన యందు గుప్తమై ఉన్నాయి అంటే పౌలు భక్తుడు అంటున్నాడు, మనిషికి కావలసిన బుద్ధి మరియు జ్ఞానము ప్రభువులో లభ్యమవుతున్నాయి. బుద్ధి లేక చెడిపోయాడని అంటారు కదా, బుద్ధి లేక దారి తప్పిపోయాడని అంటారు కదా, జ్ఞానం లేక చెడిపోయారని. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే హోషేయ గ్రంథంలో నా జనులు జ్ఞానం లేని వారిని నశించిపోతున్నారు అన్నాడు. My people perish because they don't have knowledge. A knowledge లేదు, ఏ జ్ఞానం లేదు మనిషికి. ఈ రోజుల్లో అన్ని రకాల జ్ఞానాలు మనిషికి వస్తున్నాయి. చిన్నపిల్లల్ని స్కూలుకు పంపించే దగ్గర నుంచి కాలేజీలు, యూనివర్సిటీలు విస్తారమైన జ్ఞానం మనిషి యొక్క మస్తిష్కంలో నాటుతూ ఉన్నారు, మనిషి మెదడులో నాటుతూ ఉన్నారు. మరి ఏ జ్ఞానం గురించి దేవుడు మాట్లాడుతున్నాడంటే దైవికమైన జ్ఞానం మనిషికి లేనందువలన, దేవునికి సంబంధించిన జ్ఞానం లేనందువలనే మానవుడు నశించిపోతున్నాడు. దేవుని బిడ్డలుగా మనం దేనికోసం ప్రయాసపడాలి, దేనికోసం ప్రార్థించాలంటే, ప్రభువా ఆత్మ సంబంధమైన జ్ఞానము నాకు దయచేయండి, దైవికమైన జ్ఞానంలో నేను ఎదగాలి, నా బిడ్డలు కూడా అలా ఎదగాలని బలంగా మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు తన జ్ఞానముతో, తన బుద్ధితో మనల్ని నింపుతాడు. కీర్తన గ్రంథంలో మాట ఉంటుంది, 32వ కీర్తన 9వ వచనంలో, మీరు బుద్ధి జ్ఞానములు లేని గుర్రముల వలనైనను కంచర గాడిద వలనైనను ఉండకండి అన్నాడు. ఎందుకు ఆ మాట అక్కడ వాడాడు? జంతువుల్లో ప్రవర్తించకండి అని.
చాలామంది ఈ రోజుల్లో మనిషిగా ప్రవర్తించాల్సిన మానవుడు జంతువులా ప్రవర్తిస్తున్నాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో జంతువులే మనిషి కన్నా ఇంకొంచెం బెటర్గా ఉన్నాయేమో అనిపిస్తూ ఉంటుంది. బైబిల్ సెలవిస్తుంది, దేవుడు ఒక ఉద్దేశంతో నిన్ను కలుగు చేశారు. సమస్త సృష్టిలో నిన్ను ఒక ఔన్నత్యమైన ప్రాంతంలో ప్రభు ఉంచారు. నీ మీద దేవునికి కొన్ని ప్రణాళికలు ఉన్నాయి. నీ ద్వారా దేవుడు కొన్ని ఉద్దేశాలు నెరవేర్చాలని కోరుతున్నప్పుడు వాటిని నెరవేర్చడానికి నువ్వు సంపూర్ణంగా దేవుని సమర్పించుకోగలిగితే ఆయన తన జ్ఞానమును నీకిచ్చి, తన బుద్ధిని నీకిచ్చి ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడు. ఈరోజు ఈ మాటను మనం క్లెయిమ్ చేసే ప్రార్థన చేద్దాం. దానియేలు బబులోను దేశంలో అత్యధికంగా హెచ్చించబడ్డానికి కారణం దానియేలు చూడ్డానికి చాలా బాగున్నాడని కాదు, లేకపోతే దానియేలుకు చాలా డబ్బు ఉందనో, బంధుబలగం ఉందనో, ఆ ప్రాంతంలో చాలా పేరు ప్రఖ్యాతులు ఉన్నాయనో కాదు. దానియేలు అభివృద్ధి పొందింది లేదా ఉన్నత స్థానంలో ఉంది. దానియేలు అభివృద్ధి పొందడానికి, ఉన్నత స్థానంలోకి రావడానికి కారణం దైవికమైన జ్ఞానాన్ని కలిగిన వాడు. ఆ జ్ఞానాన్ని ఎలా సంపాదించుకున్నాడంటే ప్రార్థన ద్వారా సంతరించుకున్నాడు. ఒక సమస్య వచ్చినప్పుడు, ఒక సవాలు వచ్చినప్పుడు తను మరియు తన స్నేహితులు ప్రార్థన చేయడం ద్వారా దేవుని నడిపింపును పొందుకుని తద్వారా ఉన్నతమైన స్థానానికి రాగలిగాడు. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు జ్ఞానమును మరియు బుద్ధిని ఉచితంగా మనకు అనుగ్రహించే దేవుడు ఆయన. బుద్ధి జ్ఞానాలు మార్కెట్లో దొరికేవి కాదు. క్రీస్తు ప్రభు పాదాల దగ్గర జీవితాన్ని కట్టుకునే బుద్ధి, జీవితాన్ని కట్టుకునే జ్ఞానం, ఎవరితో ఎలా మెలగాలో కావలసిన సమయోచితమైన జ్ఞానాన్ని ప్రభు ద్వారా మనం పొందుకుంటాం. నేను ప్రార్థిస్తున్నాను మరియు కోరుతున్నాను, ఈ వాగ్దాన సందేశాన్ని వీక్షిస్తున్న మీ అందరినీ కూడా దేవుడు తన ఆత్మ ద్వారా నింపి, తన జ్ఞానముతో నింపి, తన బుద్ధితో నింపి సర్వ సంపదలను మీ జీవితంలో కృమ్మరించాలని కోరుతున్నాను. ఈ వాగ్దానాన్ని క్లెయిమ్ చేసుకుని ప్రభువును స్తుతించండి, దేవుని సన్నిధిలో ప్రార్థించండి, మీ బిడ్డల కోసం కూడా ప్రార్థించండి. ప్రభువా, సర్వ సంపదలతో మా బిడ్డలను నింపండి అని మీరు ప్రార్థన చేయగలిగితే అసాధారణమైన అద్భుతాలు మీరు చూస్తారు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, ఉదయకాలంలో మీరు మాకిచ్చిన ఈ వాగ్దాన సందేశాన్ని బట్టి నీకు వందనాలు. నిన్ను అంగీకరించడం వలన, నీకు సంపూర్ణంగా మా జీవితాలు సమర్పించుకోవడం వలన బుద్ధి, జ్ఞానము, సర్వ సంపదలు మాకు ఇస్తానని వాగ్దానం చేసిన దేవుడు, అవి నీలో గుప్తమై ఉన్నవని ప్రభువా నీ వాక్యంలో మేము చూశాం. ఈరోజు మా ప్రియులు ఎంతమంది అయితే బుద్ధి లేక, జ్ఞానము లేక తమ జీవితాలు పాడు చేసుకుంటున్నారో, బంధాలు విచ్ఛిన్నం చేసుకుంటున్నారో, అనురాగాలు ఆప్యాయతలకు దూరమై ప్రభువా ఒంటరితనంతో మూలుగుతున్నారో వారందరినీ మీరు ముట్టండి, బలపరచండి, లేవనెత్తండి. దైవికమైన ఆత్మ సంబంధమైన జ్ఞానం పరిశుద్ధాత్మ ద్వారా వారి జీవితంలో కృమ్మరించమని కోరుతున్నాం ప్రభువా. అనారోగ్యంతో ఎవరైతే ఉన్నారో వారికి స్వస్థతనివ్వండి. వేదనలో ఎవరైతే ఉన్నారో లేవనెత్తండి, ఆయన బలపరిచి కృపలో వాడుకోనండి. ఘనత, మహిమ, ప్రభావానికి మాత్రమే ఆరోపిస్తూ యేసు నామం పేరిట అడిగి వేడుకొనిచున్నాం తండ్రి. Amen, amen, amen. God bless you dear friends. Have a wonderful day.
Christ Worship Centre ఓ బలమైన సంఘ ఉద్యమం. కొన్ని సంవత్సరాల క్రితం కేవలం ఇద్దరితో ప్రారంభించబడిన పరిచర్య నేడు ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మందిని ప్రభావితం చేయుచున్నది. Rajahmundry, Secunderabad, Bengaluru, Nellore, Dubai, Bahrain, Karimnagar, Visakhapatnam, Gadwal, Kovvur, Malakapalli, Sri Lanka, Bhutan, Addateegala, Palamuru, Ongole, Ballari, Korukonda, Pothavaram, Nallajerla, Venkataramayagudem, Machilipatnam, ఇందిరానగరాలతో పాటు అనేక గ్రామాల్లో Christ Worship Centre ఆరాధనలు జరుగుచున్నవి. వాక్య సంబంధమైన ఉజ్జీవంలో, పరిశుద్ధాత్మ సంరక్షణలో కొనసాగాలనుకునే ప్రతి ఒక్కరికి మా ప్రేమపూర్వక ఆహ్వానాన్ని అందిస్తున్నాము. రండి, ఆత్మతో సత్యముతో ప్రభువైన యేసుక్రీస్తును ఆరాధిద్దాం.
మీరు ఇంతవరకు విన్న దైవ సందేశం మరియు దేవుని సేవకులు చేసిన ప్రార్థన మీకు ఆశీర్వాదకరముగా ఉన్నదని విశ్వసించుచున్నాము. ఈ సందేశాన్ని మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. మీకు ఏదైనా ప్రార్థనా అవసరత ఉన్నచో మా ఫోన్ నంబర్లకు కాల్ చేయండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే విశ్వాసంతో సాగుచున్న ఈ పరిచర్యను ప్రోత్సహించండి. మరిన్ని వర్తమానాలు, పాటలు వినుటకు johnweslyministries అను మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనండి. ప్రభువైన యేసుక్రీస్తు కృప మీకు తోడైయుండునుగాక.